ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే భూదస్త్రం సహస్రం ప్రభుత్వ భూములను కట్టబెట్టేందుకు రాష్ట్ర స్థాయి అధికారి పావులు, నిషేధిత జాబితా నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు, అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ విశాఖ జిల్లా అధికారుల నివేదిక. సో మనం చూసుకున్నట్లయితే విశాఖ జిల్లాలో విలువైన ప్రభుత్వ భూములను ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టేందుకు ఆ రాష్ట్ర స్థాయి అధికారి మనకి రచించిన వ్యూహాలు విసుగొలుపుతున్నాయి విసుగొలుపుతూ ఉన్నాయి. ఆయన అందుకు ఆయనే అనుమతులిస్తూ కొన్ని రోజుల క్రితం దసరాలు నడపడం గమనార్హం. ఆయా భూములను నిషేధిత జాబితా నుంచి తొలగించి ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలని పేర్కొన్న సదరు దసరాలకు ఆమోదం తెలిపిన ఆ అధికారి ఇటీవలే మరో శాఖకు బదిలీ అయ్యారు. అనంతరం ఆయన హయాంలో వెలువరించిన ఉత్తర్వులపై జిల్లా ఆరా తీసాం అంటే తీయ ఆరా తీయమని ప్రభుత్వ వర్గాలు చెప్పడంతో ఆ విషయం బయటపడింది. ఆయా జా ఆయన జారీ చేసిన ఉత్తర్వులపై విశాఖ జిల్లా అధికారులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ నివేదిక అయితే ఇచ్చారు. దీనిపై మరింత లోతుగా పరిశీలన చేయాల్సి అయితే ఉంది. అయితే విశాఖ జిల్లాలోని విశాఖ గ్రామీణం, భీమిలి, ఆనందపురం, గాజువాక, పెందుర్తి మండలాల పరిధిలో పన్నెండు సర్వే నెంబర్లో గల సుమారు అరవై ఐదు నుంచి డెబ్బై ఎకరాల భూములు అయితే ఉన్నాయి. ఇవి ప్రభుత్వానివేనని చెప్పి గతంలో అధికారులు రెవెన్యూ అక్కడ అధికారులు నివేదికలు అయితే ఇచ్చారు. అవేమీ పట్టించుకోకుండా వాటిని నిషేధ జాబితా ట్వంటీ టూ ఏ నుంచి తొలగిస్తూ సదరు అధికారి ఉత్తర్వులు అయితే ఇచ్చారు. మధురవాడ, కొమ్మాదిలో సర్వే నెంబర్లకు సంబంధించి ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇరవై ఎకరాలు ఇరవై ట్వంటీ టూ ఏ నుంచి మినహాయించారు వీటిని కూడా మినహాయించి వాటిలన్నింటినీ కూడా ప్రజెంట్ వాటిపై ప్రస్తుతం విచారణ జరుగుతూ ఉన్న పట్టించుకోకుండా అనుమతులు అయితే ఇచ్చారు. మధురవాడలోనే గెడ్డ పోరంబోకు స్థలాన్ని సైతం నిషేధ జాబితా నుంచి అయితే తప్పించారు. అయితే ఇలా ఇది ఒక్కటి మాత్రమే కాదనమాట, అనేకమైతే ఉన్నాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులపై ఒత్తిళ్లు అయితే పెరుగుతున్నాయి. భూముల నిషేధ జాబితా నుంచి తొలగించారని ఇచ్చిన ఉత్తర్వులను జిల్లా యంత్రాంగం ఇంకా అమలు అయితే చేయలేదు. క్షేత్రస్థాయి పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని తాము ఆ విషయంలో ఏమీ చేయలేమని తదుపరి ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి సీసీఎల్ఏకి అయితే కలెక్టర్ నివేదిక అయితే పంపించారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది. కొంతమంది అధికారుల కారణంగా భూములు, ప్రభుత్వ భూములు కావచ్చు, ట్వంటీ టూ ఏ నిషేధతలో ఉన్న భూములు, అదేవిధంగా కొంతమంది వ్యక్తులకు సంబంధించి ట్వంటీ టూలో ఉన్న భూములకు సంబంధించిన అనేక సమస్యలు అయితే ఉన్నాయన్నమాట. ప్రభుత్వం వీటికి సంబంధించి బాధ్యత తీసుకోకపోతే అందరూ లాస్ అయిపోతారని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది ప్రజెంట్ మనకి ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితా భూములకు సంబంధించిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.